కూడా వెనకాలేదు.
ఇయ్యా
ప్లీజ్ బావా, నా మాట విను. ఎవరన్నా చూస్తే బావోదు. నువ్వు అసలే ఒట్టి మనిషి కాదు. అబ్బా కొలుస్తావేంటి?
అత్త,
బాబుకు మర్యాదలు ఎక్కువైపోయాయి. ఇప్పుడు నాకెందుకు నమస్కారం?
నా చేతులు అతుకుపోయినాయి విడదయ్య అత్త.
అమ్మో అమ్మో అమ్మో, బాబుకి ఎవరో చేతబడి చేసినట్టున్నారన్నయ్య.
చేతబడి కదా గీతబడి కాదు, వాడికేదో మందు ఎక్కువైనట్టుంది.
మందా నా బొంద, ఇంత బంగు కొట్టాడు. బంగే.
నా చేతులు అతుకుపోయినాయి విడదయ్య అత్త.
అమ్మయ్యా.
అరే వచ్చేసాయి, thanks అత్త. నా చేతులు అతుకుపోయినాయి అత్త, విడదయ్య అత్త. నా చేతులు అతుకుపోయినాయి విడదయ్య అత్త. అరే విడిపోయాయి అత్త.
వీడిని తీసుకెళ్లి లోపల పడుకోబెట్టండి.
జాగ్రత్త, జాగ్రత్త.
ఏమిటండి రోజు రోజుకి వీడు అలవాట్లు వీడును, మీరు అసలేం పట్టించుకోరా?
That is my son.
Vinayakam, ఎక్కడ మా డాడీ?
ఏమోనండి, ఒంటి నిండా రోగాలే, ఏ ట్రీట్మెంట్ లో ఉన్నాడో ఏమో.
డాడీ, డాడీ,
అదిగో ఈ గుంపులోంచి వినపడింది. ఈ బూచలోనే ఆ బూచోడు ఉండుంటాడు, చూస్తా ఉండండి. అయ్యగారు, అయ్యగారు, అయినా మా అయ్యగారు ముఖం ఇంత అందంగా ఎందుకుంటది? అయ్యగారు, ఏమండి అయ్యగారు, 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 ఏమండే ఇదిగో ఇక్కడ ఉన్నాడు.
హాయ్.
ఇతను మా డాడీయా?
పుట్టి పాతికేళ్ళయింది, ఇప్పుడు మీకు అనుమానం రాకూడదు బాబు, ఎవరన్నా వింటే బాగుండదు.
నోరుమీరా, అంచెలో పుట్టిన ఎదవా. ఆ పైపు తీసుకుని మొహం కడుగో.
మట్టిలో మాణిక్యంలాగా, మురికిలో ముత్యంలాగా, బూడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారండి.
చాలు ఆపరా. చనిపోతున్నారు. ఎరా సన్ను.
ఇక నేను చదవండి డాడీ, ఇక్కడే ఉండి మన బిజినెస్ అన్ని మీ తరఫు నేను మేనేజ్ చేస్తాను.
Very good.
మీరా?
ఏ డౌట్గా ఉందా?
మీరెప్పుడొచ్చారు?
ఎప్పుడొచ్చానో కూడా తెలియనంత ఏకాగ్రతతో పెయింట్ చేస్తున్నావు అన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఆర్ట్ పిచ్చేనా? నా హార్ట్ గురించి పట్టించుకోవా? Anyway thank you.
దేనికి?
స్టిక్కర్లా రాలిపోకుండా పర్మనెంట్ గా నా నుదుట తిలకం దిద్దినందుకు.
ఏమయ్యా?
అయ్యా, ఆయన సన్ వచ్చాడు.
కోట్లకి రమణాన్ని వచ్చాడా? వాడెందుకు వచ్చాడు?
I can't help it.
Hi uncle.
Giri, అక్కడ కూర్చున్నావేంటి? అది అయ్యగారి సీటు.
భలే చెప్పావయ్యా. మా నాన్న ఈయన ఈక్వల్ పార్ట్నర్స్ అయినప్పుడు ఒక సీట్ ఏంటి, రెండు సీట్లు ఉండాలి.
నోర్మై, లేక నుంచి.
ఎందుకు అంకుల్ అంత కోపం? ఈ జీవితంలో ఏ శాశ్వతం? లైఫే శాశ్వతం కానప్పుడు ఈ కుర్చీ ఎంత?
I say you shut.
కర్మకాలి రేపు వ్యాపారంలో లాస్ వచ్చి ఐపీ పెట్టావనుకో, నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా. ఏ పక్షవాతం వచ్చి కాలో చేయో పడిపోయిందనుకో, నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా. అసలు నీ లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ? గేట్ వాచ్మెన్గా. మళ్ళీ ఎక్కడికే వెళ్లాల్సి వచ్చిందనుకో.
కొట్టు కొట్టు వేధవని.
రేయ్, నీ కొడుకు ఏం వాగాడో విన్నావురా?
చేతిలో తుపాకీ లేదు కాని ఫ్రెండు, కాల్చి పారేసేవాణ్ణి. రేయ్, ఆయనంటే ఎవరనుకున్నావురా? ఆయన ఇంట్లో ఎంగిలి మెతుకులు ఏరుకుని తినాల్సిన మనల్ని ఆయన పక్కన కూర్చోబెట్టుకుని కంచంలో భోజనం పెట్టిన మహానుభావుడు రా. ఆయన పట్టుకుని నీ నోటికో చెట్టు కూస్తావా? ఛీ! కొడుకు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉందిరా. సారీ ఫ్రెండు, నీ మూడు పాడైంది. సిక్కు ఫ్యాక్టరీ వేలం విషయం సాయంకాలం మాట్లాడుకుందాం. సిగ్గు లేకుండా అలా నిలబడతావే, రా. ఇవిగో
తాళలేవు.
ఇస్తా. నువ్వు మంచి ఫైరింగ్ మూడ్ లో ఉన్నావు కదా, ఈ ఆవేశంలో ఏ లారీనన్నా గుద్దావనుకో, నాకు వారసుడు లేకుండా పోతాడు.
వారసుడి మీద ప్రేమ ఉంటే అలా మాట్లాడు.
పిచ్చి నా కొడక, రాజకీయ నాయకుడికి వ్యాపారస్తుడికి రెండు నాలికలు ఉండాలిరా. ఒకటి నిజం చెప్పడానికి, రెండోది అబద్ధం చెప్పడానికి.
ఏం నువ్వనేది?
ఎందాక అక్కడ ఆయన్ని కూల్ చేయటం కోసం అబద్ధం చెప్పాను. ఇప్పుడు నా మనసులో ఉన్న మాట చెబుతున్నాను, ఇను. రేపు సిక్కు ఫ్యాక్టరీ ఆలంపాటకి ఆడికి అచ్చొచ్చిన కారని వన్ వన్ ఎయిట్ వేసుకుని నా ఫ్రెండ్ ఎగేసుకుని వస్తాడు కదా, ఆ కారును నువ్వు లారీతో గుద్దించి ఆడి ప్రాణాలు పోయినాయి అనుకో, ఫ్యాక్టరీ ఏమందవుద్ది. కాలో చెయ్యో ఇరిగిందనుకో, ఎందాక నువ్వు కూర్చున్న కుర్చీ నీ దవుద్ది. కూలయ్యావు కదా, ఇగో తాళాలు.